హాయ్ హలో నమస్తే అండి, welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు రెసిపీ వచ్చి మొక్కజొన్న గారెలండి. తెలంగాణ ఫేమస్ మక్క గారెలని కూడా అంటారండి వీటిని. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వర్షం పడుతున్నప్పుడు కూల్ వెదర్కి హాట్ హాట్గా వీటిని వేసుకుని తింటుంటే చాలా బాగుంటాయండి. ఎక్కువగా కాల్చుకుని బాయిల్ చేసుకుని తింటూ ఉంటాం కదండి, ఇలా ట్రై చేయండి, సూపర్గా వస్తాయండి. వీటి కోసం నేను ఇక్కడ 3 మీడియం సైజు మొక్కజొన్న కండలను తీసుకుని పీచు అది లేకుండా నీట్గా ఇలా వలుచుకుని వీటిని మిక్సీ వేసుకోవాలండి. అయితే మిక్సీ వేసేటప్పుడు మెత్తగా మాత్రం వేయకూడదండి, పల్స్ ఇచ్చుకుంటూ కోర్సుగా వేసుకోవాలి. నేను ఇక్కడ మా పాప నేను హెల్ప్ చేస్తానని ఒకటేసారి నొక్కేసింది, అయినా కూడా నాకు ఇక్కడ పల్స్ మోడ్లో నొక్కిన కోర్సుగానే వచ్చిందండి. అయితే ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేయాల్సి ఉంది. మా పాప బటన్ నొక్కేసింది కాబట్టి నేను మళ్ళీ సపరేట్గా ఇలాగా మిక్సీ వేసుకున్నాను. మీరైతే గింజలతో పాటే వేసుకోండి. 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఇందులోనే కొంచెం ఉప్పు, చిన్న ముక్క అల్లము, వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 వేసుకుని మిక్సీ వేసుకుని ఈ యొక్క మొక్కజొన్నలు పట్టుకున్న దానిలో వేసేసుకోవాలండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నానండి. పేస్ట్ అయినా వేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నది, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి అలా కట్ చేసి తీసుకున్నాను. కొత్తిమీర కడిగి శుభ్రంగా కట్ చేసింది, బియ్యపిండి, శనగపిండి 2 2 స్పూన్స్, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఈ యొక్క మిక్సీ పట్టుకున్న మొక్కజొన్న పిండిలో వేసేసుకోవాలండి. దీనిలో మన టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవడమేనండి. మీరు తీసుకునే మొక్కజొన్న గింజల క్వాంటిటీని బట్టి శనగపిండి, బియ్యపిండి ఆధారపడి ఉంటుందండి ఎంతెంత వేసుకోవాలనేది. అది జస్ట్ కొంచెం మన గారెలు చేసుకోవడానికి అనువుగా ఉండడం కోసం కలుపుకుంటామండి, విడిలిపోకుండా చక్కగా షేప్ అనేది బాగా రావడం కోసం. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నాకు ఇక్కడ 2-2 స్పూన్లుగా సరిపోయిందండి. మీరు క్వాంటిటీ అనేది పెంచుకుంటే మాత్రం వీటన్నింటినీ కొంచెం పెంచి తీసుకోవాలండి. ఇలా చక్కగా బాగా కలిపేసుకోవాలండి. దీనిలో నేను ముందు అల్లం వెల్లుల్లి రెబ్బలు వేయలేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేస్తున్నానండి. పావు స్పూన్ అంత వేసుకుంటున్నాను. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఈ తీసుకున్న గింజల క్వాంటిటీకి నేను వేసిన ఈ యొక్క ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. సాల్ట్ కూడా ఇలా కలుపుకుని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కడాయి తీసుకుని ఆయిల్ అనేది హీట్ చేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ కూడా హీట్ అయ్యే లోపల నేను ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టాను ఆయిల్ని. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనకు కావాల్సిన సైజులో ఇలా బాల్స్ లాగా చేసుకుని అరటి ఆకు మీద కానీ, ఆయిల్ పేపర్ మీద కానీ, మనం గ్రోసరీస్ తెచ్చే కవర్స్ మీద కానీ ఇలా చక్కగా గారెల షేపులో ఒత్తుకుని ఈ కాగుతున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసుకుని కాల్చుకోవాలండి. అంతేనండి. ఈ యొక్క ఫ్లేమ్ అనేది మాత్రం లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ గారెల్ని కాల్చుకోవాలండి. అంతేనండి. చాలా బాగా టేస్టీగా ఉంటాయండి. నేను ఇవి చేసే టయానికి మాకు వర్షం పడుతూ ఉందండి. వేడి వేడిగా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి మా ఇంట్లో అందరూ. ఇంతేనండి. మిగిలిన ఈ యొక్క పిండి అంతటిని కూడా బ్యాచ్ వైజ్గా వేసుకోవడమేనండి. గారెలు చక్కగా లోపల నుంచి బాగా కాలుతూ టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా. ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదండి, చాలా బాగా ఉన్నాయి. ఆయిల్ అనేది మాత్రం అస్సలు పీల్చలేదు. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో మొక్కజొన్న కండలు ఉంటే మాత్రం ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి సింపుల్గా ఇలా ట్రై చేయండి. సండేస్ అప్పుడు కానీ, ఏ హాలిడేస్ అప్పుడు కానీ, ఏ కూల్ కూల్ వెదర్కి కానీ మీరు ఖచ్చితంగా ట్రై చేసి తినండి, కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి, సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ఇలా మనకి ఎన్ని అయితే అన్ని గారెలు వేసుకోవడమేనండి. 4, 3, 5 మన కడాయిలో పట్టిన దాన్ని బట్టి వేసుకోవడమే. అంతేనండి. చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో చూడండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అందుకనే మీరు మాత్రం ఇప్పటి వరకు ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. Like, share, subscribe.